Hi friends, welcome to Lalitha tarot channel. So friends అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? I'm Kumar. ఈరోజు అయితే మనం ఇంకొక లాంగ్ రీడ్ చూడబోతూ ఉన్నామండి. ఈ లాంగ్ రీడ్లో సో మీ రిలేషన్ మీరు అనుకున్నట్టు ఉందా లేదా, మీరు ఊహించినట్లుగా ముందుకు వెళ్తుందా లేదా, సో ఏదైనా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారా, యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతూ ఉంది, సో అసలు ఏం జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం ఈరోజు లాంగ్ రీడ్లో అయితే చూడబోతూ ఉన్నామండి. యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ ఇస్తుందో కూడా మనం అయితే చూడబోతూ ఉన్నాం. సో ముందైతే ఎస్ఆర్ నో చూద్దామండి. ఎస్ఆర్ నో అయిపోయిన తర్వాత ఫుల్ రీడ్లోకి అయితే వెళ్దాం. సో టారో ఏం చెప్తుందో చూద్దాం. ఓకే, సో మీ రిలేషన్ అనేది మీరు ఊహించినట్లు ఉందా లేదా, సో ఎస్ are no. So చూద్దామండి, మీ రిలేషన్ మీరు ఊహించినట్లు ఉందా లేదా. సో యూనివర్స్ ఏం చెప్తూ ఉంది, యూనివర్స్ ఎలాంటి గైడెన్స్ మనకి ఇస్తుంది. సో ఫస్ట్ అయితే మనం ఎస్ఆర్ నో చూద్దాం. సో ఎస్ఆర్ నో తర్వాత యూనివర్స్ మనకి ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది అనేది చూద్దామండి. సో నో, యూనివర్స్ చెప్తూ ఉందండి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. సో చూద్దాం ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. సో యూనివర్స్ మనకి ఎలాంటి గైడెన్స్ అయితే ఇవ్వబోతూ ఉంది. సో ఫుల్ రీడ్ అయితే చేద్దామండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. యాజ్ యూజువల్ మనం అయితే 10 కార్డ్స్ తీద్దాం. ఫుల్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నాం. మీ రిలేషన్ మీరు అనుకున్నట్టు ఉందా లేదా, మీరు ఊహించినట్లుగా ముందుకు జరుగుతుందా లేదా, ముందుకు సాగుతుందా లేదా, సో ఇవన్నీ కూడా మనం చూడబోతూ ఉన్నాం. ఎస్ఆర్ నో చూసాం, యూనివర్స్ అయితే నో చెప్తూ ఉందండి. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు. సో మీ రిలేషన్ అనేది మీరు ఊహించినట్లుగా సో ముందుకి జరగట్లేదు, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తూ ఉన్నారు, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఏం చెప్తుంది మనకు నెక్స్ట్ ఫుల్ రీడ్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ యూనివర్స్ చెప్తుంది, ఎలాంటి గైడెన్స్ మనకి ఇస్తుంది, ఫుల్ రీడ్లో ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇస్తుందో మనం అయితే చూద్దాం. టారో ద్వారా ఏం చెప్తుంది అనేది సో మనం అయితే ఫుల్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నామండి. చూద్దాం ఒకసారి యూనివర్స్ మనకి ఎలాంటి గైడెన్స్ ఇస్తుంది. సో ఎస్ఆర్ నోలో నో వచ్చింది, సో ఏదో ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉన్నారు. సో అవన్నీ కూడా అయితే మనం చూడబోతూ ఉన్నాం. మీరు కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలండి. So thank you so much. ఇంకా చాలా లాంగ్ వీడియోస్, చాలా లాంగ్ కంటెంట్స్ మన ఛానల్లో రెడీగా ఉన్నాయండి. ప్లీజ్ వాచ్ చేయండి long reads. Okay, so 10 cards తీద్దాం. 10 కార్డ్స్ తీసి మనం అయితే ఫుల్ రీడ్ అయితే చేద్దాం. ఓకే, And 1 and 2 and 3 4 and 5 and 6 and 7 and 8 and 9 and 10. Okay friends, so మనమైతే రీడ్ స్టార్ట్ చేద్దామండి. లాంగ్ రీడ్ అయితే చేయబోతూ ఉన్నాం. ఓకే ఫ్రెండ్స్, సో చాలా థింక్ చేస్తున్నారండి, చాలా ఆలోచిస్తూ ఉన్నారు రిలేషన్ గురించి. సో ఏదైతే ప్రాబ్లమ్స్ మీరు ప్రీవియస్గా ఫేస్ చేస్తూ ఉన్నారో, సో ఫ్యూచర్కి రాబోయేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటి గురించి కూడా సో థింక్ చేస్తూ ఉన్నారు. మనసులో అయితే ఒక దృఢ సంకల్పం ఉందండి, మనసులో అయితే చాలా ఆలోచిస్తూ ఉన్నారు. సో ఫ్యూచర్లో మాత్రం రిలేషన్కి సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకూడదు. సో రిలేషన్కి సంబంధించి మనం చాలా ఖచ్చితంగా ఉండాలి, మీరు కానీ మీ పర్సన్ కానీ డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి అని చెప్పేసి చాలా థింక్ చేస్తూ ఉన్నారని, చాలా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా కూల్గా ఉన్నారు, ప్రశాంతంగానే ఆలోచిస్తూ ఉన్నారు. సో అదే కాదండి, ఇంకా ఎలా ముందుకు వెళ్ళాలి రిలేషన్కి సంబంధించి, సో ఎలా ముందుకు వెళ్ళాలి, ఎలా ఉండబోతూ ఉంది, ఈవెన్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ రావచ్చు. సో రిలేషన్లో జనరల్గా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా రేజ్ అవ్వచ్చు అనేటువంటి ఒక థింకింగ్లో అయితే ముందుకెళ్తూ ఉన్నారు. బట్ ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతూ ఉంది, సో వీటన్నిటి గురించి కూడా సో ఆలోచిస్తూ ఉన్నారండి. ముఖ్యంగా మీరు ఏదైతే వర్క్ చేయాలని అనుకుంటున్నారో రిలేషన్కి సంబంధించి, ఏదైతే ఆ రిలేషన్ ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలనుకుంటున్నారో, ఒక స్ట్రాంగ్ బాండ్గా తయారు చేసి ఏ విధంగా అయితే ముందుకు తీసుకొని వెళ్ళాలనుకుంటున్నారో వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారండి, థింక్ చేస్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు సో రిలేషన్కి సంబంధించి. సో అవి ఏవైతే ఉందో, ఏదైతే మీరు ఊహిస్తూ ఉన్నారో, సో రిలేషన్ ఎలా ఉండాలి, ఎలా ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి మీరు ఊహిస్తూ ఉన్నారో, కొన్ని కొన్ని చిన్న ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ అవుతూ ఉన్నాయి. సో వాటిని ఎలా ఓవర్కమ్ చేసుకొని ముందుకు వెళ్ళాలి అని చెప్పేసి వాటి గురించి కూడా సో థింక్ చేస్తూ ఉన్నారండి. ముఖ్యంగా పెరుగుతున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో, జాబ్ రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, ఫ్యామిలీకి సంబంధించినటువంటి రెస్పాన్సిబిలిటీస్ కావచ్చు, సో ఈ పెరుగుతున్నటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఏవైతే ఉన్నాయో వాటి గురించి కూడా థింక్ చేస్తున్నారండి, వాటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఒక హ్యాపీ రిలేషన్ అనేది ముందుకెళ్ళాలి అనుకుంటున్నారు. బట్ మీరు ఏదైతే ఊహిస్తూ ఉన్నారో ఆ ఊహించిన దానికంటే కొద్దిగా భిన్నంగా జరుగుతూ ఉంది. మీరు ఊహించింది ఊహించినట్టుగా జరగట్లేదు. సో ఏదైతే ప్లాన్ తయారు చేసుకుంటున్నారో ఆ ప్లాన్కి సంబంధించి కొంతవరకు వర్కౌట్ అవ్వటం లేదు, కొంతవరకు వర్కౌట్ అవ్వకపోవడం, సో ఇలాంటి ప్రాబ్లమ్స్ని కూడా ఫేస్ చేస్తూ ఉన్నారు. సో వీటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి, చాలా కూల్గా ఆలోచిస్తూ ఉన్నారు, ఎక్కడ కూడా ఓవర్ ఎగ్జైట్ అవ్వట్లేదు, కూల్గానే థింక్ చేస్తున్నారు.
సో కూల్గానే ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా మీ పర్సన్ నుంచి ఎలాంటి హెల్ప్ ఉండబోతుంది అనే దాని గురించి బాగా థింక్ చేస్తున్నారండి. సో మీరు ఏ యాక్టివిటీ చేసినా, మీరు ఎలాంటి స్టెప్ తీసుకున్నా మీ పర్సన్ దగ్గర నుంచి ఎలాంటి హెల్ప్ ఉండబోతుంది, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ ఎలాంటి హెల్ప్ ఉండబోతుంది, వీటి గురించి చాలా బాగా థింక్ చేస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించినటువంటి ఎస్టిమేషన్స్ కూడా తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ముఖ్యంగా ఆలోచిస్తూ ఉంది ఏంటంటే ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి పర్సన్ తోటి. సో డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉన్నప్పుడే సో ఇది సక్సెస్ అవుతుందని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. సో చూద్దాం నెక్స్ట్ మనకి టారో ఏం చెప్తుంది, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మనకి ఇస్తుంది అని చెప్పేసి. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నారు ముఖ్యంగా. సో ఇవన్నీ కూడా సో మనం అయితే చూద్దామండి. అండ్ ఖచ్చితంగా లాంగ్ టర్మ్కి సంబంధించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఎందుకంటే ప్రాబ్లమ్స్ ఏదైతే ఫేస్ చేస్తూ ఉన్నారో, ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయో, ముఖ్యంగా థర్డ్ పర్సన్ వల్ల కావచ్చు, లేదంటే ఆ ఫ్రెండ్స్ వల్ల కానివ్వచ్చు, లేదు ఇంకొక పర్సన్ వల్ల కానివ్వచ్చు. బట్ ఏదైతే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ వస్తూ ఉన్నాయో రిలేషన్కి సంబంధించి, సో వాటి గురించి థింక్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా లాంగ్ టర్మ్ గురించి ఆలోచిస్తూ ఉన్నారు. సో రిలేషన్ ఇంకా ముందుకు తీసుకొని వెళ్ళాలి, లాంగ్ టర్మ్లో ఎలా ఉండబోతుంది, సో ఆపర్చునిటీస్ వస్తూ ఉన్నాయి, వచ్చేటువంటి ఆపర్చునిటీస్ని మనం కరెక్ట్గా ఉపయోగించుకుంటున్నామా లేదా, సో అసలు రిలేషన్ అనేది మనం అనుకున్నట్టు ముందుకు వెళ్తుందా లేదా, సో మనం ఊహించినట్టు జరుగుతుందా లేదా, సో ఈలోపు ఏదైనా ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వడానికి ఛాన్స్ ఏమన్నా ఉందా, సో వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. బట్ ప్రాబ్లమ్స్ అయితే అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. అసలు లాంగ్ టర్మ్ ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. సో ముఖ్యంగా రిలేషన్కి సంబంధించి మీ పర్సన్ దగ్గర నుంచి హెల్ప్ ఉంటుందా ఉండదా అనేది సో దాని గురించి చాలా థింక్ చేస్తూ ఉన్నారండి. సో పర్సన్ దగ్గర నుంచి హెల్ప్ ఉంటే 100% రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్తుందని చెప్పేసి సో ఖచ్చితంగా దాని గురించి అయితే థింక్ చేస్తూ ఉన్నారు. సో వచ్చినటువంటి ఆపర్చునిటీస్ అనేవి కరెక్ట్గా వస్తే రావా, ఏ ఆపర్చునిటీస్ సెలెక్ట్ చేసుకోవాలి, ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, దేన్ని సెలెక్ట్ చేసుకొని ముందుకెళ్ళాలి, సో ప్రపోజల్ ఎలా, దాని యాక్సెప్టెన్స్ ఎలా, సో ఇవన్నీ కూడా థింక్ చేస్తూ ఉన్నారు, ఇవన్నీ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. సో ముఖ్యంగా ఫ్యూచర్కి సంబంధించి ఆలోచిస్తున్నారు రిలేషన్ పరంగా. సో ఎలా ఉంటుంది, ఎలా రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతూ ఉన్నాయి, సో మీ పర్సన్ యొక్క రెస్పాన్సిబిలిటీస్ కూడా పెరుగుతూ ఉన్నాయి, ముఖ్యంగా జాబ్, కెరియర్. సో వీటన్నిటిని కూడా చూసుకుంటూ ఉన్నారు. వీటన్నిటిని చూసుకుంటూ ఒక గుడ్ రిలేషన్ తోటి మనం ముందుకు ఎలా వెళ్ళాలి, ఒక బాండ్ అనేది ఉండాలి రిలేషన్కి సంబంధించి. సో ఒక స్ట్రాంగ్ బాండ్ అనేది ఉండాలి, ఆ బాండ్ని ఎలా ఎస్టాబ్లిష్ అవ్వాలి. ముఖ్యంగా మీ పర్సన్ మీ దగ్గర నుంచి ఒక హోప్ అనేది కోరుకుంటున్నారు. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ హోప్ ఇవ్వటంలో, లేదు కొన్ని కొన్ని సందర్భాల్లో డైరెక్ట్ కమ్యూనికేషన్లో, సో ఎక్కడైతే గ్యాప్ వస్తుందో ఆ గ్యాప్ వచ్చినటువంటి సిచ్యువేషన్లో రిలేషన్ అనేది సో మీరు అనుకున్నట్టుగా ముందుకు వెళ్ళట్లేదు. సో రిలేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేసేటువంటి సిచ్యువేషన్స్ అనేవి అరైజ్ అవుతూ ఉన్నాయి, చిన్న గ్యాప్ అనేది అరైజ్ అవుతుంది. సో ఆ గ్యాప్ అనేది అరైజ్ అయినప్పుడు సో మళ్ళీ ఆ గ్యాప్ని మనం కంప్లీట్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సినటువంటి సో సిచ్యువేషన్ అనేది వస్తూ ఉంది. సో ఇవన్నీ కూడా యూనివర్స్ చెప్తూ ఉందండి. థింక్ చేస్తూ ఉన్నారు, ముఖ్యంగా ఫైనాన్షియల్ థింక్ చేస్తూ ఉన్నారు, ఫ్యూచర్కి సంబంధించినటువంటి ఫైనాన్షియల్ గోల్స్ ఉన్నాయి, ఫైనాన్షియల్ ఆలోచనలు ఉన్నాయి. సో వీటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, ఏం చేయాలి, రిలేషన్ అనేది ఎలా ఉంటుంది, సో ముఖ్యంగా ఫైనాన్షియల్గా ముందుకెళ్ళాలి, సో ఫైనాన్షియల్గా ఎలా ఉంటుంది, బాగుంటుందా బాగుండదా, సో వీటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, చాలా థింక్ చేస్తూ ఉన్నారండి. చూద్దాం నెక్స్ట్ మనకి యూనివర్స్ ఎలా చెప్తుంది, ఏం చెప్తుంది అనేది.
సో అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ అండి, అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి, బట్ ఓవర్కమ్ చేసుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో కొన్ని కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ వస్తూ ఉన్నాయి, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నారు. సో అప్ అండ్ డౌన్స్ చాలా ఫేస్ చేస్తూ ఉన్నారండి. ఒకసారిగా అప్కి వెళ్తూ ఉన్నారు రిలేషన్లో ముఖ్యంగా. సో ప్రపోజల్ యాక్సెప్టెన్సీ అయింది, సో ఇంక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు, మనం హ్యాపీగా ముందుకు వెళ్ళిపోవచ్చు, అన్నీ కూడా హ్యాపీ డేస్ రాబోతున్నాయి అని చెప్పేసి సో వాటికి సంబంధించి ముందుకి మనం హ్యాపీగా వెళ్ళిపోతాం అనుకునేటువంటి సిచ్యువేషన్లో సడన్ చేంజెస్ అనేవి వస్తున్నాయి, కొత్త బిగినింగ్స్ అనేవి వస్తున్నాయి, మళ్ళీ కొత్త ప్రాబ్లమ్స్ అనేది అరైజ్ అవుతూ ఉన్నాయి. చేంజ్ అనేది వెంటనే వచ్చేస్తుంది. సో మనం అన్ఎక్స్పెక్టెడ్ చేంజ్, మనం ఊహించినటువంటి సో చేంజ్ అనేది వస్తుంది. ఆ ఊహించినటువంటి చేంజ్ అనేది ఎలా ఉండబోతుంది, సో ఎలా కన్వర్ట్ అవబోతుంది, సో అది మనకు పాజిటివ్గా ఉండబోతుందా లేదా నెగిటివ్గా ఉండబోతుందా, సో రిలేషన్ అనేది అసలు ఎలా మారబోతుంది, రిలేషన్ అనేది ఎలా ముందుకెళ్తూ ఉంది, ఇందులో ఫ్రెండ్స్ యొక్క కోఆపరేషన్ ఎలా ఉండబోతుంది, సో వీటన్నిటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారండి. వీటన్నిటి గురించి ఆలోచిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రాబ్లమ్స్ ఏదైతే ఫేస్ చేస్తూ ఉన్నారో రిలేషన్కి సంబంధించి, సో ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ప్లాన్స్ తయారు చేసుకుంటున్నారు. ప్రీవియస్గా మనం ఏదైతే ప్లాన్స్ మనం తయారు చేసుకున్నామో ఆ ప్లాన్స్ అన్నీ కూడా సో ఇంప్లిమెంట్ చేయాలి. ప్రీవియస్గా మనం ఏదైతే ప్రాబ్లమ్స్ ఫేస్ చేసామో ఆ ప్రాబ్లమ్స్ మళ్ళీ రాకుండా చూసుకోవాలి. సో వీటి గురించి కూడా ఆలోచిస్తూ ఉన్నారు, వీటి గురించి కూడా థింక్ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మీ రిలేషన్ అనేది మీరు అనుకున్నట్టుగా ముందుకు సాగేటువంటి క్రమంలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రావడం, సో అక్కడ చిన్న రిలేషన్కి చిన్న గ్యాప్ అనేది అరైజ్ అవ్వడం, సో కొన్ని సందర్భాల్లో డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది కట్ అయిపోవడం, మళ్ళీ రిలేషన్లో కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి రావడం, మళ్ళీ మీ యొక్క ప్రయత్నంతో కానీ లేదు మీ పర్సన్ యొక్క ప్రయత్నంతో కానీ సో మళ్ళీ రిలేషన్ అనేది కొంతవరకు ముందుకెళ్ళటం, సో మళ్ళీ ట్రై చేయడం, ఒక గుడ్ రిలేషన్ కోసం మళ్ళీ ప్రయత్నం చేయటం, మళ్ళీ కొంతవరకు ఆ గ్యాప్ అనేది రావటం, సో ఇవన్నీ కూడా సో గ్యాప్ రావటం, మళ్ళీ రిలేషన్ అనేది ముందుకెళ్ళటం, మళ్ళీ అక్కడ ఒక చిన్న గ్యాప్ రావటం, మళ్ళీ రిలేషన్ అనేది ముందుకెళ్ళటం, సో ఇలా జరుగుతూ ఉంది. Up and downs, up and downs అనేవి సో కంటిన్యూస్గా వస్తూ ఉన్నాయి. సో మీరు కోరుకుంటూ ఉన్నారు, సో ఇలా కాకుండా ఒక గుడ్ రిలేషన్ అనేది ముందుకెళ్తూ ఉండాలి, రిలేషన్ ఖచ్చితంగా మనం ఊహించింది ఊహించినట్టుగా జరగాలి, సో ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ ఉండకూడదు, ప్రాబ్లమ్స్ లేకుండా ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో మీరైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారండి, ఊహిస్తూ ఉన్నారు. అనుకున్నది అనుకున్నట్లుగా జరగట్లేదు. సో ఇందాక కూడా మనం ఎస్ఆర్ నో చూసినప్పుడు కూడా సో యూనివర్స్ చెప్పింది కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో నో అని మనకి స్టార్టింగ్లో రావడం అనేది జరిగిందండి. చూసాం, మనం కూడా చూసాం. సో అంటే సిచ్యువేషన్స్ అనేవి మనకు అనుకూలంగా లేవు, అనుకున్నట్టుగా జరగట్లేదు అని చెప్పేసి సో చెప్తుంది. సో రీడింగ్లో కూడా అదే వస్తూ ఉందండి. సో కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేవి మనం అనుకున్నట్టుగా జరగట్లేదు, అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో బట్ మనం చాలా ప్రయత్నం చేస్తున్నాం, మీరు కానీ మీ పర్సన్ కానీ సో చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ ఏదైతే వస్తూ ఉన్నాయో లేదా అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ ఏదైతే వస్తూ ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం ఓవర్కమ్ చేసి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు, చాలా ట్రై చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా సో సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి కోరుకుంటున్నారు. చూద్దాం యూనివర్స్ ఏం చెప్తుంది, ఫైనల్గా యూనివర్స్ ఎలాంటి మనకి గైడెన్స్ ఇస్తుంది అని చెప్పేసి చూద్దాం. సో యూనివర్స్ మాత్రం చెప్తూ ఉందండి. సో ఏదైతే ప్రాబ్లమ్స్ మీరు ఫేస్ చేస్తూ ఉన్నారో ఆ ప్రాబ్లమ్స్ కూడా ఖచ్చితంగా ఓవర్కమ్ చేసుకుని ముందుకెళ్ళేటువంటి సిచ్యువేషన్స్ అయితే రాబోతూ ఉన్నాయి. ఒక మంచి ఆపర్చునిటీస్ అయితే రాబోతూ ఉన్నాయి. సో వచ్చినటువంటి ఆపర్చునిటీస్ని ఖచ్చితంగా మీరు కానీ మీ పర్సన్ కానీ ఉపయోగించుకోండి. సో 100% కూడా సక్సెస్ అయ్యి ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మీరు ఏదైతే ఊహిస్తూ ఉన్నారో, మీ రిలేషన్ గురించి మీరు ఏదైతే కలలు కంటూ ఉన్నారో, మీ రిలేషన్ గురించి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా అవన్నీ కూడా మీరు ఆ గోల్స్ అన్నీ కూడా సాధించి ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఒక పాజిటివ్ వేలోనే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ కోరిక ఖచ్చితంగా జరగడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పి చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా చేంజ్ అవుతూ ఉన్నారు. సో మీరు కొంతవరకు చేంజ్ అవుతూ ఉన్నారు, ప్లాన్స్ను కూడా మార్చుకుంటూ ఉన్నారు. సో ఏదైతే పలానా ప్లాన్స్ వర్కౌట్ అవ్వవు, లేదు పలానా సిచ్యువేషన్స్ మనకు అనుకూలంగా ఉండవు, పలానా దగ్గర నెగిటివ్ రావచ్చు అని చెప్పి మీరు ఏదైతే ముందుగానే ఎస్టిమేషన్స్ చేస్తూ ఉన్నారో ఆ ఎస్టిమేషన్స్ చేసినవన్నీ కూడా మార్చుకుంటూ ముందుకెళ్తూ ఉన్నారు. సో మీరు కానీ మీ పర్సన్ కానీ అవన్నీ కూడా చేంజ్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారు, కన్విన్స్ చేసుకోగలుగుతున్నారు. సో పేరెంట్స్ని కానీ ఫ్రెండ్స్ని కానీ సిచ్యువేషన్స్ని కానీ మీకు అనుకూలంగా సో కన్విన్స్ చేసుకుని ముందుకెళ్ళగలుగుతున్నారు. బట్ అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ కానీ అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ కానీ ఒక్కసారిగా రావడం వల్ల సో కొంతవరకు మీరు ఏదైతే మీ రిలేషన్ గురించి అనుకుంటూ ఉన్నారో, ముఖ్యంగా ఫ్యూచర్ గురించి అనుకుంటూ ఉన్నారో, కొంతవరకు వాటిలో డిస్టర్బెన్సెస్ అనేది రావడానికి లేదు, కొంతవరకు గ్యాప్ అనేది అరైజ్ అవడానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఇందాక ప్రీవియస్లో రీడింగ్లో కూడా మనం చెప్పుకున్నామండి. సో అలా గ్యాప్స్ వచ్చినప్పుడు చాలా వరకు ప్రయత్నం చేస్తున్నారు, చాలా వరకు ట్రై చేస్తున్నారు మళ్ళీ ఆ గ్యాప్ని సో రెడ్యూస్ చేసి ఫుల్ఫిల్ చేసి ముందుకెళ్ళటానికి సో చాలా వరకు ప్రయత్నం చేస్తూ ఉన్నారండి. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ వర్కౌట్ అవుతూ ఉన్నాయి, కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అనేవి వర్కౌట్ అవ్వట్లేదు. సో బట్ వర్కౌట్ అవ్వడానికి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ఇందులో మీ పార్ట్నర్ యొక్క లేదు మీ పర్సన్ యొక్క సపోర్ట్ అనేది చాలా వరకు ఉండబోతుంది. సో ఖచ్చితంగా మీరు ఏ డెసిషన్స్ తీసుకున్నా సరే మీ యొక్క పార్ట్నర్ కానీ లేదా మీ యొక్క పర్సన్ కానీ సపోర్ట్ అనేది ఉంటే ఆ డెసిషన్స్లో కూడా చాలా వరకు హెల్ప్ చేయడానికి సో ఛాన్స్ అయితే ఉంది. సో ముందుకు ఎలా అయినా సరే ఒక గుడ్ రిలేషన్ని తీసుకొని వెళ్ళాలి అని చెప్పేసి సో వాళ్ళు కూడా ఆలోచించడం అనేది జరుగుతుంది. సో ఖచ్చితంగా బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారండి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా హ్యాపీనెస్ వచ్చినా మీ రిలేషన్ కోసం ఖచ్చితంగా రిలేషన్ అనేది మీరు అనుకున్నది అనుకున్నట్టుగా ముందుకెళ్ళాలి. మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకున్నారో, ఏదైతే ఇలా ఉండాలి రిలేషన్, సో ఇలా ఇలా ముందుకెళ్ళాలి, ఒక గుడ్ రిలేషన్ అనేది ముందుకెళ్ళాలి అని చెప్పేసి మీరు ఏదైతే సో ప్లాన్స్ తయారు చేసుకున్నారో వాటికి అనుగుణంగా చాలా బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నారండి. సో ఖచ్చితంగా ముందు ఫైనాన్షియల్గా చాలా థింక్ చేస్తున్నారు మీరు కానీ మీ పర్సన్ కానీ. ఫైనాన్షియల్ థాట్స్ చాలా ఉన్నాయి, ఫైనాన్షియల్గా ఎలా ఉండాలి, ఎలా మనం ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో ఫైనాన్షియల్గా ఆలోచిస్తూ ఉన్నారు. ఒక న్యూ కెరియర్ కోసం చూస్తూ ఉన్నారండి. రిలేషన్లో ఒక కొత్త కెరియర్ అనేది ఉండాలి, చాలా మంచి ఆపర్చునిటీస్ అనేవి రావాలి, ఇద్దరం కూడా సో ఆపర్చునిటీస్ అనేవి మనం ఉపయోగించుకోవాలి, ఇద్దరం కూడా మనం ఆపర్చునిటీస్ని ఉపయోగించుకొని సో ముందుకెళ్ళాలి అని చెప్పేసి చాలా ప్రయత్నం చేస్తూ ఉన్నారండి. చాలా అవకాశాల కోసం ముందైతే చూస్తూ ఉన్నారు.
ఒక కొత్త లైఫ్ కోసం సో ట్రై చేస్తూ ఉన్నారు, కొత్త లైఫ్ కోసం చూస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఆల్ the best చెప్తూ ఉందండి. యూనివర్స్ కూడా మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో, మీరు మీ రిలేషన్షిప్ను ముందుకు ఎలా తీసుకొని వెళ్ళాలనుకుంటున్నారు, ఒక గుడ్ రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్గా తయారు చేసి ఎలా ముందుకు తీసుకొని వెళ్ళాలనుకుంటున్నారో వీటన్నిటికీ కూడా యూనివర్స్ ఖచ్చితంగా ఆల్ the best అయితే చెప్తూ ఉంది. అండ్ ఇంకా యూనివర్స్ గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. చాలా ఆపర్చునిటీస్ అయితే రాబోతున్నాయి, చాలా అవకాశాలు అయితే రాబోతున్నాయి. ముఖ్యంగా ఫైనాన్షియల్ ఆపర్చునిటీస్ అయితే చాలా రాబోతూ ఉన్నాయి. ముఖ్యంగా ఒక గుడ్ కెరియర్ కోసం మీరు ఏదైతే మీ రిలేషన్ని ముందుకు తీసుకొని వెళ్ళాలని అనుకుంటున్నారో ఆ రిలేషన్ కోసం ఖచ్చితంగా చాలా అవకాశాలు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఆ వచ్చినటువంటి అవకాశాలను ఖచ్చితంగా ఉపయోగించుకోండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. అండ్ మీరు బ్యాలెన్స్ చేసేటువంటి విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా అది మీకు కెరియర్లో సో లేదు ఫ్యూచర్లో చాలా ఉపయోగపడేటువంటి అవకాశం అయితే ఉంది. ప్రాబ్లమ్స్ని రెడ్యూస్ చేయడానికి, ప్రాబ్లమ్స్ రాకుండా చూడటానికి అది మీకు ఉపయోగపడేటువంటి అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకు చెప్తూ ఉందండి. అండ్ కొత్త కొత్త ప్లాన్స్ తయారు చేసుకోవడానికి కానీ, ముఖ్యంగా ఫైనాన్షియల్గా తయారు చేసుకొని ముందుకెళ్ళడానికి కానీ ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి గైడెన్స్ ఇస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా టీం వర్క్ అయితే 100% ఉండబోతుందండి. మీ రిలేషన్ గురించి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో, మీరు ఏదైతే మీ రిలేషన్ అనుకున్నది అనుకున్నట్టుగా ఉండాలి, ఇలా ఉండాలి, సో ఇలా ఉన్నప్పుడు మాత్రమే స్ట్రాంగ్ బాండ్ అనేది ఉంటుంది, రిలేషన్ ముందుకెళ్తుంది, ఒక మంచి కండిషన్లో ముందుకెళ్తుంది అని మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారో సో ఖచ్చితంగా మీ పర్సన్ యొక్క కోఆపరేషన్ అనేది చాలా ఉండబోతుంది, మీ పర్సన్ యొక్క గైడెన్స్ అనేది చాలా ఉండబోతుంది, తను ఇచ్చేటువంటి అడ్వైజెస్ కానీ సో చాలా ఉండబోతుంది. ఒక స్ట్రాంగ్ బాండ్ రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్గా మారి ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. బట్ కొన్ని సిచ్యువేషన్స్లో మాత్రమే మీరు అనుకున్నది అనుకున్నట్టుగా ఉండట్లేదు, ప్రాబ్లమ్స్ అనేవి అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. సో అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్లో కూడా తన యొక్క అడ్వైజెస్ ఏవైతే ఉన్నాయో తన యొక్క కొలాబరేషన్ తోటి సో చాలా ముందుకు సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంది. సో తను ఇచ్చేటువంటి గైడెన్స్ కానీ, తను ఇచ్చేటువంటి ప్లాన్స్ కానీ, సో ఒక మంచి కొలాబరేషన్ తోటి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి, ఒక మంచి టీం వర్క్ తోటి సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారో రిలేషన్ కోసం, రిలేషన్లో ఎక్కడ ప్రాబ్లమ్స్ రాకూడదు, ఆల్రెడీ మనం ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తూ ఉన్నాం, ఆల్రెడీ ప్రీవియస్గా చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, ఇక ముందు ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏవి రాకూడదని చెప్పేసి ఏదైతే మీరు తయారు చేసుకుంటున్నారో, ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారో ఆ ప్లాన్స్ అన్నీ కూడా ఒక మంచి టీం వర్క్ తోటి ఇంప్లిమెంట్ చేసి ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మంచి గైడెన్స్ కూడా ఇస్తుంది, టీం వర్క్గా వెళ్ళండి, సో ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారని చెప్పేసి యూనివర్స్ మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఇంప్లిమెంట్ అయ్యి మీ యొక్క రిలేషన్ అనేది మీరు అనుకున్నది అనుకున్నట్టుగా ఉండటానికి, అనుకున్నది అనుకున్నట్టుగా జరగటానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ గైడెన్స్ కూడా ఇస్తుంది. ఒక మంచి కొలాబరేషన్ తోటి వెళ్ళండి, ఒక మంచి టీం వర్క్ తోటి వెళ్ళండి. సో ఒకరు ఒపీనియన్స్కి ఒకరు రెస్పెక్ట్ ఇవ్వండి. సో ఖచ్చితంగా కూడా ఎక్కడ కూడా ఒపీనియన్ డిఫరెన్సెస్ లేకుండా సో మీ రిలేషన్ అనేది మీరు అనుకున్నది అనుకున్నట్టుగా ముందుకెళ్ళటానికి సో పాసిబిలిటీ అయితే ఉంటుందని చెప్పేసి సో ఖచ్చితంగా యూనివర్స్ కూడా ఒక మంచి గైడెన్స్ మనకి ఇస్తుంది అండ్ ఆల్ the best చెప్తూ ఉందండి యూనివర్స్ కూడా. ముఖ్యంగా ఒపీనియన్ డిఫరెన్సెస్ లేకుండా వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ని ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి ఫేస్ చేసుకుంటూ ముందుకెళ్ళినట్లయితే ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ తోటి సో ఖచ్చితంగా సక్సెస్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనకి సో ఒక మంచి గైడెన్స్ అనేది ఇవ్వటం అనేది జరిగిందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది సో ఒక మంచి ఒక సక్సెస్ అనేది రాబోతుంది. ఖచ్చితంగా మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో మీ రిలేషన్ గురించి ఖచ్చితంగా రిలేషన్ అనేది సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అనేది ఉంది. బట్ అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో మీ రిలేషన్ అనేది మీరు అనుకున్నట్టుగా ఉండట్లేదు. సో దాని గురించి మీరు ప్లాన్స్ తయారు చేసుకుంటూ ఉన్నారు. మీరు ఏదైతే ప్లాన్స్ తయారు చేసుకుని ముందుకెళ్తూ ఉన్నారో ఆ ప్లాన్స్ అనేవి 100% వర్కౌట్ అవడానికి ఒక మంచి గుడ్ రిలేషన్ ఎస్టాబ్లిష్ అయ్యి ఆ రిలేషన్ తోటి ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అని బ్లెస్ చేస్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా యూనివర్స్ చెప్తూ ఉంది మళ్ళీ హ్యాపీ డేస్ అయితే రాబోతూ ఉన్నాయి. మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అయిపోయి సో ఆ హ్యాపీ డేస్ని మీరు ఎంజాయ్ చేయబోతూ ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఏదైతే వర్క్ చేయాలని అనుకుంటున్నారో అవన్నీ కూడా ఫుల్ఫిల్ అయ్యేటువంటి అవకాశం అయితే ఉంది. సో ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అనేవి రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీరు కానీ మీ పర్సన్ కానీ ఆ హ్యాపీ సిచ్యువేషన్స్లో ఆ హ్యాపీ మూమెంట్స్ని ఫేస్ చేయడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. సో ఖచ్చితంగా ఒక మంచి కొలాబరేషన్ అయితే ఉండబోతుంది. అండ్ ఒక సపోర్ట్, మంచి సపోర్ట్ అయితే మీకు ఉండబోతుంది. అది మీ పర్సన్ దగ్గర నుంచి కానీ, లేదు మీ ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర నుంచి కానీ, మీ ఫ్రెండ్స్ దగ్గర నుంచి కానీ, సొసైటీ దగ్గర నుంచి కానీ సో ఖచ్చితంగా ఒక మంచి సపోర్ట్ అయితే ఉండబోతుంది. ఆ సపోర్ట్ తోటి మీరు ఏదైతే వర్క్ చేయాలని అనుకుంటున్నారో, మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఆ డ్రీమ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా నెరవేరటానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఖచ్చితంగా మీ రిలేషన్ మీరు అనుకున్నట్టుగా సో ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అది జరగట్లేదు, పాసిబుల్ అవ్వట్లేదు, అన్ఎక్స్పెక్టెడ్ చేంజెస్ అనేవి వస్తూ ఉన్నాయి, అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉన్నాయి. బట్ యూనివర్స్ గైడెన్స్ ఇస్తూ ఉందండి. సో ఆ గైడెన్స్ ఖచ్చితంగా మిమ్మల్ని, మీ రిలేషన్ని ఒక మంచిగా ముందుకు తీసుకొని వెళ్ళటానికి, ఒక స్ట్రాంగ్ బాండ్ అనేది క్రియేట్ చేయడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి ఫ్యామిలీ కమిట్మెంట్ తోటి ముందుకు వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో 100% చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి పార్ట్నర్షిప్ అయితే ఉండబోతుంది. సో ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎలాంటి హ్యాపీ సిచ్యువేషన్స్ వచ్చినా సో ఖచ్చితంగా మీ పర్సన్ దగ్గర నుంచి మీకు కావాల్సినటువంటి హెల్ప్ అనేది అందబోతూ ఉంది. ఒక సర్ప్రైజ్ అయితే ఉండబోతూ ఉంది. సో యూనివర్స్ కూడా గైడెన్స్ ఇస్తూ ఉందండి. ఖచ్చితంగా డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఫాలో అవ్వండి, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా. సో 100% కూడా మీ యొక్క ప్రపోజల్ యాక్సెప్టెన్స్ అవ్వడానికి, మీ రిలేషన్ మీరు అనుకున్నట్టుగా ఏదైతే జరగాలి అని అనుకుంటున్నారో ఫ్యూచర్కి సంబంధించి ఖచ్చితంగా మీ రిలేషన్ అనేది మీరు అనుకున్నట్టు జరగడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. అండ్ ఖచ్చితంగా ఒక మంచి కొలాబరేషన్ తోటి సో ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ సో అందరి సపోర్ట్ తోటి సో ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉంది. సో ఖచ్చితంగా ఒక మంచి పార్ట్నర్షిప్ అనేది ఎస్టాబ్లిష్ అవబోతూ ఉంది. అంతేకాదు ఒక మంచి మ్యూచువల్ కమిట్మెంట్ తోటి మీరు ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తుందండి. ప్రపోజల్ అనేది యాక్సెప్టెన్స్ అవ్వబోతుంది. మీ రిలేషన్ గురించి మీరు ఏ విధంగా అయితే వర్క్ చేస్తూ ఉన్నారో, మీ రిలేషన్ గురించి మీరు ఏదైతే ఆలోచిస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా మీ పర్సన్ కూడా అంతే కమిట్మెంట్ తోటి ఉన్నారు. సో రిలేషన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకుని వెళ్ళాలి, ఒక హ్యాపీ సిచ్యువేషన్స్లో తీసుకొని వెళ్ళాలి. ఖచ్చితంగా ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అనేవి ఉండాలి. రిలేషన్కి సంబంధించి ఎక్కడ కూడా ప్రాబ్లమ్స్ అరైజ్ అవ్వకూడదు. ఆల్రెడీ అరైజ్ అయినటువంటి ప్రాబ్లమ్స్ అనేవి క్లియర్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి అని చెప్పి మీరు ఏ విధంగా అయితే ఆలోచించి ఖచ్చితంగా మీ పర్సన్ కూడా ఇదే థాట్ తోటి ఉన్నారు, ఇలానే ఆలోచిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఒక మ్యూచువల్ కోఆపరేషన్ అనేది ఉండబోతుంది, ఒక మ్యూచువల్ అండర్స్టాండింగ్ అనేది ఉండబోతుందండి. ఈ మ్యూచువల్ కోఆపరేషన్ తోటి కానీ మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా మీ యొక్క రిలేషన్ని మీరు ముందుకు తీసుకొని వెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంది. సో అన్ఎక్స్పెక్టెడ్గా ఏదైతే వస్తూ ఉన్నాయో, సో మీ రిలేషన్లో మీరు ఊహించినట్లుగా ఎందుకు జరగట్లేదు అంటే అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ ఏదైతే వస్తూ ఉన్నాయో, సో ఖచ్చితంగా యూనివర్స్ మంచి గైడెన్స్ ఇస్తూ ఉందండి. ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది ఉండాలి, థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా డైరెక్ట్ కమ్యూనికేషన్ ఉండాలి. సో ఒకరు ఒపీనియన్కి ఒకరు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. సో ఇవన్నీ కూడా కొన్ని యూనివర్స్ ఇచ్చినటువంటి గైడెన్స్ కానీ ఫాలో అయితే సో ఖచ్చితంగా మీ రిలేషన్ అనేది మీరు అనుకున్నట్టుగా ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మంచి గైడెన్స్ కూడా మనకి యూనివర్స్ ఇస్తూ ఉంది. సో ఖచ్చితంగా ఒక హ్యాపీ సిచ్యువేషన్స్ అయితే యూనివర్స్ చూపిస్తూ ఉందండి. అండ్ ఆల్ the best చెప్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వాలని మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో మీ డ్రీమ్స్ అన్నీ కూడా సక్సెస్ అయ్యి ఖచ్చితంగా ఒక మంచి గుడ్ రిలేషన్ తోటి ముందుకెళ్ళాలి, ఒక హ్యాపీ రిలేషన్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే సో ఒక మంచి గైడెన్స్ ఇవ్వటం అనేది జరుగుతుందండి. అండ్ ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ అయితే ఉండబోతోంది. మీరు ఏదైతే ఇప్పటివరకు ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో, మీరు ఏదైతే థింక్ చేస్తూ ఉన్నారో, సో రిలేషన్ నేను అనుకున్నట్టుగా ఉండట్లేదు అని చెప్పేసి మీరు ఏదైతే సో థింక్ చేస్తూ ఉన్నారో, సో ఖచ్చితంగా ఒక ప్రోగ్రెస్ అయితే ఉండబోతోంది. అంటే ఒక సక్సెస్ఫుల్ మేనర్లో వెళ్ళబోతోంది. సో మీరు ఏదైతే డైరెక్షన్ తోటి వెళ్తూ ఉన్నారో, ఒక సక్సెస్ అనేటువంటి డైరెక్షన్ తోటి వెళ్తూ ఉన్నారో, లేదు మా రిలేషన్ అనేది ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఏ డైరెక్షన్ తోటి మీరు వెళ్తూ ఉన్నారో ఖచ్చితంగా ఆ డైరెక్షన్ అనేది 100% మీరు రీచ్ అవ్వటం, మీ గోల్ అనేది 100% మీరు రీచ్ అవ్వడం జరుగుతూ ఉందని చెప్పేసి యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా ధైర్యంగా స్టెప్స్ వేస్తూ ఉన్నారు, చాలా ధైర్యంగా వెళ్తూ ఉన్నారు, మీ గోల్ వైపు వెళ్తూ ఉన్నారు. రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్గా తయారు చేసి ఆ రిలేషన్ ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా రిలేషన్ని మనం ముందుకు తీసుకోవాలన్నటువంటి ఆలోచనతోటి వెళ్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. చాలా కంట్రోల్డ్గా ఉన్నారు. సో ఎక్కడైనా సరే మీరు ఊహించింది ఊహించినట్టుగా కొన్ని సిచ్యువేషన్స్లో జరగకపోయినా రిలేషన్ గురించి మీరు ఏదైతే ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారో అవి కొన్నిసార్లు అప్ అండ్ డౌన్స్ అయినా సరే ఎక్కడ కూడా కంట్రోల్ అనేది మిస్ అవ్వట్లేదు. మీ రిలేషన్ మీద మీకు ఒక గ్రిప్ అనేది, సో ఆ గ్రిప్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. సో ఖచ్చితంగా సో సక్సెస్ఫుల్ మేనర్లో ముందుకెళ్ళాలి అని చూస్తున్నారు. సో ఇవన్నీ కూడా మీరు థింక్ చేస్తూ ఉన్నారు, ఆలోచిస్తూ ఉన్నారు, చాలా కంట్రోల్డ్గా ముందుకెళ్తూ ఉన్నారండి. ఎక్కడా కూడా సో ఏదైనా <clears throat> చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వచ్చినా మీరు ఎక్కడా కూడా మీ కోపాన్ని ప్రదర్శించట్లేదు. మీ పర్సన్కి ఒక మంచి గైడెన్స్ ఇస్తున్నారు, ఆ గైడెన్స్ తోటి ముందుకెళ్ళాలి అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నారు. సో యూనివర్స్ కూడా సో చాలా ఆల్ the best చెప్తూ ఉందండి, సక్సెస్ అవ్వాలి అని చెప్పేసి సో యూనివర్స్ కూడా కోరుకుంటూ ఉంది. అండ్ <clears throat> ఖచ్చితంగా అండి సో ఫైనాన్షియల్గా ఏదైతే థాట్స్ ఉన్నాయో, ఫైనాన్షియల్గా ఏదైతే థింగ్స్ ఉన్నాయో, సో ఇవన్నీ కూడా నెరవేరటానికి, ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా సో ముందుకెళ్ళటానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. మీరు ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో ఆ డ్రీమ్స్ అన్నీ కూడా నెరవేరటానికి ఛాన్స్ అయితే ఉంది. రిలేషన్ గురించి మీరు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో, రిలేషన్ ఏ విధంగా అయితే మీరు అనుకున్నది అనుకున్నట్టు జరగాలి అని అనుకుంటున్నారో, సో ఖచ్చితంగా యూనివర్స్ అనేది గైడెన్స్ ఇస్తూ ఉందండి. ఏదైనా చిన్న చిన్న అన్ఎక్స్పెక్టెడ్ ప్రాబ్లమ్స్ వచ్చినా సరే సో వాటిని ఓవర్కమ్ చేసుకొని ముందుకెళ్ళండి. సో ఖచ్చితంగా మీరు ఒక డైరెక్ట్ కమ్యూనికేషన్ అనేది మెయింటైన్ చేయండి. సో ఖచ్చితంగా మీ యొక్క రిలేషన్ అనేది ఒక స్ట్రాంగ్ బాండ్ తోటి ముందుకెళ్ళడానికి ఛాన్స్ అయితే ఉంటుందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. సో మీ పర్సన్ దగ్గర నుంచి కావాల్సినటువంటి సపోర్ట్ అనేది ఉండబోతుంది. మీ పర్సన్ దగ్గర నుంచి రావాల్సినటువంటి గైడెన్స్ అనేది రాబోతుంది. ఖచ్చితంగా ఒక మ్యూచువల్ కోఆపరేషన్ తోటి, మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటి ముందుకెళ్ళటానికి, రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్గా ముందుకు తీసుకెళ్ళి సక్సెస్ చేయడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ముఖ్యంగా ఫైనాన్షియల్గా మీరు ఏదైతే ఆలోచన చేస్తూ ఉన్నారో, ఫైనాన్షియల్గా ఏదైతే థింక్ చేస్తూ ఉన్నారో, సో అవన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి సో ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉందండి. ఒక మంచి గైడెన్స్ కూడా మనకి యూనివర్స్ ఇస్తూ ఉంది. అండ్ ఖచ్చితంగా మీరు ఏదైతే నా కొలాబరేషన్ తోటి ముందుకెళ్తూ ఉన్నారో, మీ యొక్క పర్సన్ పార్ట్నర్షిప్ తోటి మీరు ముందుకెళ్తూ ఉన్నారో, థాట్స్ని ఇంప్లిమెంట్ చేస్తూ ఉన్నారో, ఖచ్చితంగా ఆ వర్క్ అంతా కూడా కంప్లీట్ అవ్వడానికి ఛాన్స్ అయితే ఉంది. మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో ఆ డ్రీమ్స్ నెరవేరటానికి ముఖ్యంగా ఏదైతే రిలేషన్షిప్ గురించి ఆలోచిస్తూ ఉన్నారో ఆ రిలేషన్షిప్ అనేది సో ఖచ్చితంగా ఒక హ్యాపీ రిలేషన్షిప్గా మారటానికి, అంతేకాదండి ఒక మంచి సెలబ్రేషన్స్ అనేవి ఉండటానికి లైఫ్లో సో చాలా అవకాశం అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తూ ఉంది. మీ రిలేషన్ని ఏదైతే మీరు హ్యాపీగా మార్చుకోవాలని అనుకుంటున్నారో, మీ రిలేషన్ని ఒక స్ట్రాంగ్ బాండ్గా మార్చుకొని ముందుకు తీసుకొని వెళ్ళాలి అని అనుకుంటున్నారో, సో ఇవన్నీ కూడా పాసిబుల్ అవడానికి ఛాన్స్ అయితే ఉందని చెప్పేసి సో యూనివర్స్ అయితే చెప్తుంది. యూనివర్స్ గైడెన్స్ కూడా ఇస్తూ ఉందండి. సో కాబట్టి ఆ గైడెన్స్ అనేది ఖచ్చితంగా మీకు ఉపయోగపడేటువంటి అవకాశం అయితే ఉంది. సో హ్యాపీ లైఫ్ అనేది రాబోతూ ఉందండి. మీ యొక్క రిలేషన్ జర్నీ ఏదైతే ఉందో ఆ జర్నీ అంతా కూడా సక్సెస్ఫుల్గా జరగాలి అని చెప్పేసి సో యూనివర్స్ అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉందండి. అండ్ ఆల్ the best చెప్తూ ఉంది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మీ రిలేషన్ మీరు అనుకున్నట్టుగా ఉందా లేదా అనే దానికి సంబంధించి యూనివర్స్ ఇచ్చినటువంటి గైడెన్స్ అండి. సో యూనివర్స్ గైడెన్స్ ఇచ్చింది. సో ఇలా ఉండాలి, ఇలా ఉండాలి అని చెప్పేసి సో యూనివర్స్ సో చాలా వాల్యుబుల్ అయినటువంటి గైడెన్స్ ఇచ్చిందండి. సో ఫ్రెండ్స్, ఇలాంటి లాంగ్ రీడ్స్ మన ఛానల్లో చాలా అవైలబుల్గా ఉన్నాయండి. సో లాంగ్ రీడ్స్ వాచ్ చేయండి. ఇంకా నెంబర్ ఆఫ్ వీడియోస్ మన ఛానల్ నుంచి రాబోతూ ఉన్నాయండి. అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అండి మరొకసారి. అలానే అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు కూడా మా వ్యూవర్స్ మీద ఉండాలి. వ్యూవర్స్ ఎప్పుడు కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా ఎప్పుడు బాగుండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సో మీ సపోర్ట్ ఎప్పుడు కూడా ఇలానే ఉంటుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you, thank you very much for your support. Thank you.